Sir good afternoon sir.
Good.
Sir మీరు మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును.
మీరేనా ల్యాండ్ ఓనరు?
అవునవును.
ఓకే, మీరే land owner. Okay sir. So sir ఇప్పుడు టోటల్గా ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
3 ఎకరాలు.
3 ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా ల్యాండు?
ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు. నేల సాయిల్ ఎలా ఉంటుంది సార్? నేల
ఎర్ర నేల మొత్తం.
ఫుల్ రెడ్ సాయిలా లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
Full red soil.
Full red. ఆ ల్యాండ్లో రాళ్ళు రప్పలు అలా ఉన్నాయా లేకపోతే మెత్తటి నేలనా?
మెత్తటి నేల మొత్తం నీట్గా క్లియర్గా ఉంది.
ఓకే. నేల వచ్చేలోపు పలక టైపులో ఉందా లేకపోతే ఎల్ షేపు ఎక్స్ షేపు అట్లా ఉంటాయా?
పలక షేపే కొంచెం క్రాస్, పలక షేపు కొంచెం క్రాస్గా ఉంటుంది, లైట్ క్రాస్ ఉంటుంది.
పలక లైట్గా క్రాస్ వస్తుంది. ఓకే, లైట్గా క్రాస్ ఉంటుంది. Okay, very good. ఈ ల్యాండ్ వచ్చేలోపు టోటల్ మొత్తం 3 ఎకరాలు అన్నా.
3 ఎకరాలు.
ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండా అసైన్మెంటా?
రిజిస్ట్రేషను.
పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్క రిజిస్ట్రేషన్.
ఇప్పుడు సపోజ్ నేను మీ ల్యాండ్ కొనుక్కుంటే, నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటే బ్యాంక్ లోన్ వస్తుందా నాకు?
లోన్ వస్తుంది.
బ్యాంక్ లోన్ వస్తుంది.
లోన్ వస్తుంది,
ఓకే, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు.
మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉందన్న డాక్యుమెంటు?
ఆన్లైన్ ఎక్కింది.
ఇప్పుడు మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉంది. ఇప్పుడు అన్న టోటల్గా ఒక ఎకరము, ఒక ఎకరం అంటున్నాను, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ఇది ప్రకాశం జిల్లా, ఎదుర్లపాడు, కేకే మెట్ల మండలం.
మండలం అన్న? మండలం ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం.
కేకే మెట్ల మండలం,
ఏ విలేజ్ కింద వస్తుంది?
ఎదుర్లపాడు.
ఎదుర్లపాడు విలేజ్ కింద వస్తుంది. ఇప్పుడు మీరు ఈ వీడియోలో తార్ రోడ్డు చూపించారు.
అవును,
తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుందన్న?
తార్ రోడ్డుకి ఆనుకోనే బిట్టు 3 ఎకరాలు.
తార్ రోడ్డు ఆనుకోనేనా?
తార్ రోడ్డు ఆనుకోనే
ఆహా, తార్ రోడ్డు ఆనుకోనే ఈ బిట్టు.
బిట్టు. మళ్ళీ దీని పక్కన ఒక మట్టి రోడ్డు, పొలాల్లోకి వెళ్ళే మట్టి రోడ్డు ఆనుకొని.
అంటే కార్నర్ ముక్కనా?
ఈ తార్ రోడ్డు పక్కనే బిట్టు, ప్లస్ ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చేలోపు ఒక రోడ్డు ఉంటుంది, మట్టి రోడ్డు పొలాల్లోకి వెళ్ళేది.
అదేనన్నా, అంటే ఆ లెక్క కార్నర్ ముక్క అంటారు దీన్ని.
కార్నర్ ముక్క
అంటే ఒక పక్కేమో మట్టి రోడ్డు, ఒక పక్కేమో తారు రోడ్డు, అంటే కార్నర్ ముక్క అంటారు దీన్ని.
తార్ రోడ్డు. అవును, కార్నర్.
ఓకే, వెరీ గుడ్, మంచి ల్యాండ్ అన్నట్లయితే. ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
ఒక బోరు ఉంది, ట్రాన్స్ఫర్ ఉంది,
ఒక బోర్ ఉంది, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది.
ట్రాన్స్ఫర్ ఉంది, వన్ ఫేస్ కూడా ఉంది ట్రాన్స్ఫర్.
ఓకే, 1 BHK transformer కూడా ఉంది.
ఉంది.
ఇప్పుడు వాటర్ ఎన్ని ఇంచుల వాటర్ వస్తుందన్నా?
2 వస్తుంది,
2 ఇంచుల వాటర్ వస్తాయి.
2 ఇంచులు.
ఓకే, అక్కడ ఇప్పుడు మీరు మీ ల్యాండ్లో ఏం పంట వేస్తారు?
మిర్చి, పత్తి, కంది.
ఓకే, మిర్చి, పంది, కంది. అంటే మనకు వర్షం వాటర్ ఉన్నాయి కాబట్టి మనం ఏ పంట అయినా వేసుకోవచ్చు.
ఏదైనా వేసుకోవచ్చు.
చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
మొన్న అయితే మిర్చి వేశారు.
ఓకే, చుట్టూ ఫెన్సింగ్ ఏమైనా ఉందా?
చుట్టూ ఫెన్సింగ్ లేదు.
ఓకే. ఇప్పుడు మన కొనకనమిట్ల అంటే ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం అంటే ఇప్పుడు దాన్ని ఏమంటారు, Kanigiri, sorry 1 second, Konakalametla to Markapuram highway ఉంది కదా, హైవే, హైవేకి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్?
అవునవును, 2 కిలోమీటర్లు వస్తాయి హైవే నుంచి 2 కిలోమీటర్లు.
హైవేకి?
అది తార్ రోడ్డే.
హైవే ఓకే, హైవే నుంచి 2 కిలోమీటర్ లోపలికి వస్తుంది. ప్లస్ హైవే నుండి విలేజ్ రోడ్డు ఫేసింగ్ మీరు చెప్పేది.
అది village road plus tar road ఆనుకొని bit.
Okay, village tar road facing, tar road ఆనుకొని వస్తుంది, ఒక పక్క మట్టి రోడ్, అంటే కార్నర్ ముక్క.
అంతే.
ఓకే, వెరీ గుడ్ అన్న. ఈ ఇప్పుడు ఆన్లైన్ మొత్తం ఎక్కువ ఉందన్న డాక్యుమెంట్ అంతా?
మొత్తం ఆన్లైన్ వచ్చింది.
మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉంది. ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు అన్న?
6 లక్షలు
6 లక్షలు. ఫైనల్ రేటా నెగోషియబుల్లా?
Final rate.
Final rate, ఇంకా తగ్గేది తగ్గేది ఏముండదు ఇంకా. ఓకే, ఒక ఎకరం ఫైనల్.
6 లక్షలు.
3 ఎకరాలు ఒక ఎకరం 6 లక్షలు ఫైనల్ రేటు.
అవును. ఇంకో మనకి 2 లింక్ డాక్యుమెంట్లు వస్తాయి. వేరే వాళ్ళు కొంటే 2 వస్తాయి.
ఓకే, అంటే ప్రజెంట్ ఇప్పుడు మీరు ఆల్రెడీ కొన్నారు, ఒక లింక్ ఉంది.
ఒక లింక్ ఉంది. వేరే వాళ్ళు కొంటే 2 లింకులు వస్తాయి.
ఓకే, వేరే వాళ్ళు కొనుక్కుంటే రెండు లింకులు వస్తాయి.
అంతే.
ఓకే, thank you అన్న, మంచి ల్యాండ్ చెప్పారు. ఇప్పుడు మీ దగ్గర డాక్యుమెంట్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఒక్కసారి ఆ డాక్యుమెంట్ నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి అన్న.
సరే పంపిస్తాను.
ఓకే, thank you అన్న, thank you very much.
Okay, thank you.
మీరు ఈ వీడియో చూసినందుకు thank you sir. అలాగనే ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా, మీ properties independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, A to Z properties, me properties ఏదైనా, మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ 3 రాష్ట్రాల్లో నేను చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీస్ మీ మొబైల్కు నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు అనుకుంటున్నాను. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి.
దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. ఈ ల్యాండ్లో వచ్చేలోపు కరెంట్ ఉంది, బోర్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, తార్ రోడ్ ఫేసింగ్ అండి, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి.